నీకు బాత్రూంలో సీట్ కన్ఫర్మ్ అయిందా? వెళ్ళి కూర్చో.
సార్ ఇక్కడ కూర్చోచ్చండి.
కుదరదు.
వాళ్ళందరూ కూర్చున్నారు కదండి.
వాళ్ళు ఎవరు నన్ను అడగలేదు. పంచి ఎలా ఉంది? ఈ పంచింగ్ పలకనామని డిస్టర్బ్ చేయక ట్రైన్ రివర్స్ అయిపోతే కూర్చో. మాట్లాడితే పంచి ఉండాలమ్మా. ఇదిగో పంచి ఉంటేనమ్మా ఎవడన్నా గుర్తుపడతాడు.
హలో సార్, గుర్తుపట్టారా?
లేదే.
అయితే ఓకే.
ఆడేమి పని చేయలేదు, ఈడో తెగ నవ్వేస్తున్నాడేంటి? ఏంట్రా తెగ నవ్వేస్తున్నావు? టికెట్ ఉందా? ఇలాగే ఎత్తుకో, ఫుల్ పని. పంచి అంటే ఇలా ఉండాలి.
వచ్చేసా నేను వచ్చేసా. ఏ అంటే కాసేపు కనపడిపోతే చాలు డల్ అయిపోతారు. తీసుకో.
పేరేం పేరు?
మాయావతి.
ఎక్కడ కూడా అదే ఉంది, పెద్ద పంచే ఉంది. ఏమైనా చేస్తే పంచి ఉండాలి. ఓయ్, టికెట్ ఉందా?
ఉందండి.
చూపించు.
సార్ లేదండి.
మరి అబద్ధం ఆడవే.
మీరు నమ్మేస్తారేమో అని.
నేను నమ్మలేదు కదా. ఈ పంచి ఎలా ఉందా?
బాగుందండి.
ప్రయాణం చేసేటప్పుడు మినిమం పంచి ఉండాలయ్యా. టికెట్ లేకపోయినా పర్లేదు.
సర్లే గానీ గాలి ఆటలేదు, ఓసారి ఫ్యాన్స్ చేసుకోండి.
నీ కోసం ఒకసారి అంటే బాబాయ్ రెండు సార్లు వేస్తాను. ఒకటోసారి, రెండోసారి. ఏయ్, మనతో ఒక ట్రైన్ రివర్స్ అయిపోద్ది. పంచి కోసం ప్రాణాలు తీసేస్తాను రే. టికెట్స్ తీయండమ్మా.
అదేంటి సార్ నన్ను టికెట్ అడుగుతారు, గుర్తుపట్టలేదా?
లేదమ్మా.
అదే ఇంత గుర్తుపట్టారా అని అడిగాను నేనే.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా చెప్తా. నీ పేరేంటి?
ఆర్య.
ఏం చేస్తుంటావో?
ప్రేమిస్తుంటాను.
మళ్ళీ పంచి. ఆ అమ్మాయి ఎవరు?
నా లవరు.
ఈ అబ్బాయి ఎవరు?
ఆ అమ్మాయి ఎవరు?
అల్లా, అమ్మకి బాబాకి వారం రోజుల్లో వస్తామని చెప్పాం. అసలు తిరిగి వెళ్తామో లేదో.
రే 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 ఏమైందిరా?
అబ్బా సీను, కుర్చీ విరిగి కింద పడింది.
ఓ సింతేనా? దీనికి ఆయన తడవాడు చేసింది. నోటితో చెప్పుండొచ్చుగా.
మూగది ఎలా చెప్తుంది? నువ్వెళ్ళు.
సర్లే పదండ్రా.
అబ్బా లే.
అవును, ఇందాక జీబులో వచ్చేప్పుడు గలగలగల మాట్లాడుతూ ఉండిందే, ఇంతలోనే మూగుదట్ట.
నిన్న ఫోన్ లో నాన్నతో ఎక్స్ట్రాస్ చేసింది.
ఓహో.
గొంతు గుర్తుపడతారని నేనే మూగదని పరిచయం చేశాను. నువ్వు ఎవరికేం చెప్పకే.
నేను ఎవరికి చెప్పను, నువ్వేం చెప్తే అదే. నువ్వు మూగదంటే మూగది, గుడ్డిదంటే గుడ్డిది, నడ్డిదంటే నడ్డిది. బెబ్బే.
అందరూ నాది ఎగ్దాలు చేస్తారు, నాది కూడా మాట్లాడుతుంది. ఎవరేం చేస్తారో చూస్తాది. నిధి రాయలసీమ అయితే నాది ఆల్ సిటీ. కుతుబ్ షాకి కామ్దాని ఇమాందారి శామ్.
ఏయ్, ఎవరు ఇప్పుడు మాట్లాడింది?
నేను నేను కూడా పోస్తా.